ఈ రోజు మనం రామకోటి సెంటర్ దగ్గర ఉన్నాం, అన్న క్యాంటీన్ దగ్గర ఉన్నాం మనం. ఈ రోజున అక్కడ సిస్టమ్ ఎలా ఉంది, పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో మన A P political K F I D T P channel ద్వారా మొత్తం తెలియజేద్దాం. ప్రస్తుతం ఇక్కడ మనం హాల్లోకి ఎంట్రన్స్ అయ్యాం. పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు మనకి తెలుసుకుందాం. టోకెన్ తీసుకున్న తర్వాత ఇలా భోజనంకి ఇలా వస్తే ఉందా ఏమన్నా కొద్దిగానే ఉందా లైట్గా లేదా? ఓకే, ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ రైస్ అలాగే పప్పు ఇలా అన్నీ ఒకటే వెనకాల ఒకటి ఒక ఆర్డర్ ప్రకారం వెళ్తారు. ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ వినూత్న కార్యక్రమాలు చాలా మంది ఆకలి తీరుతా ఉంది. కేవలం ఐదు రూపాయలకే, ఇటు ఇదంతా షూట్ చేయి, కేవలం ఐదు రూపాయలకే చూసారా మూడు కూరలు, పెరుగు, ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం పట్ల ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా ఆహ్వానం కలుపుతున్నారు ఈ కార్యక్రమానికి. అన్న ఎలా ఉందన్న ఇప్పుడు భోజనం లేని వ్యవహారం అంతా బాగుందా? అంత ఏ అంతా బాగుంది.
అంతా బాగానే ఉందన్న, క్వాలిటీ గీలిటీ అంతా బాగానే ఉంది.
ఇది టోకెన్, ఇలా టోకెన్ తీసుకొని ఇలా ఇస్తే వీళ్ళకి వీళ్ళు భోజనం పెడతారు. ఇది పరిస్థితి. ఇలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రజల పక్షాన్ని ఆలోచించి ఇలా గొప్ప కార్యక్రమాలు చేయడం వల్ల ప్రతి ఒక్క పేద ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ రోజున ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల చాలా మంది ఇక్కడ మధ్యతరగతి వాళ్ళే కానీ ఎవరైనా సరే ఐదు రూపాయలకు భోజనం చేస్తూ వాళ్ళ యొక్క కడుపు నింపుకుంటా ఉన్నారు.